హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మా ఛానల్ని ఇంత ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈరోజు వచ్చేసి రథసప్తమి కదా, సో పూజ నేనైతే సింపుల్గా ఇలా చేసుకున్నాను. మీరంతా ఇంకా బాగా చేసి ఉంటారు, నాకంత తెలియదండి రథసప్తమి పూజ ఎలా చేయాలి ఏంటి అని. ఏదో మా మమ్మీని అడిగి కాస్త తెలుసుకొని అలా చేసేసాను అనమాట. ఇదిగోండి, ఇలా మొత్తం దేవుడి గదంతా ముందే ముందు రోజు నైటే చక్కగా శుభ్రం చేసేసుకొని అన్ని అన్ని దేవుళ్ళకి బొట్లు అవి పెట్టేసుకొని దీపానికి రెడీ చేశాను. వేడి వేడి పరవన్నం, జీడిపప్పు వేసి పాలు వేసి వేడి వేడి పరవన్నం దేవుడికి చేసేసాను. పరవన్నం అయితే సూపర్ వచ్చిందండి. ఇక్కడ ఫస్ట్ నేను దేవుడి మూల పూజ చేసేసిన తర్వాత మళ్ళీ బయట సూర్య భగవాన్ కూడా మళ్ళీ దీపం పెట్టి రథం చేసి, చిన్న రథం ముగ్గు, నాకు ముగ్గులు అంతగా రావండి, సో చిన్న రథంలా అలా డయాగ్రామ్లా గీసి రథాన్ని వీడ్చాను అనమాట. సో అది అండి నేను చేసిన పూజ. మనసులో దేవుణ్ణి తలంచుకుంటూ చక్కగా తెల్లవారికే పూజ అయితే చేసేసుకున్నాం. మా దేవుడి గది అయితే ఎలా ఉందో చూడండి friends. Okay friends, bye bye friends.